నా కోసం నీ ప్రాణాలైనా ఇస్తానన్నా అంటే నా మీద ప్రేమ కన్నా నీ ప్రాణాల మీద ప్రేమ ఎక్కువ.
ఏదో మాట వరుసకన్నాను. అవును, నాకు ప్రేమ కంటే ప్రాణమే ముఖ్యం. నేను నిన్ను ప్రేమించలేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు. వేళకోళ ఆడి నన్ను ఆట పట్టిస్తావా?
వేళాకోళం ఆడింది నేను కాదే, నువ్వు. ఏం చూసుకునే నా జీవితంతో ఆటలాడావు? నీ అందం చూసుకునే కదూ, నీ అంత అందం ఇంకెవరికి లేదనే కదూ. నీకున్న అందం కాదే, అహంకారం, స్వార్థం, తలపొగరు. ప్రేమించిన వాడిని పెళ్లి పీటల మీద వదిలి పారిపోయిన నువ్వు అందగత్తివి కాదే. కన్నవాళ్ల పేరు ప్రతిష్టలు మంట కలిపిన నువ్వు అందగత్తివి కాదే. చెల్లెల్ని సవతలా సాధించిన నువ్వు అందగత్తివి కాదే. అందం అంటే అద్దంలోనూ శరీరంలోనూ కనిపించేది కాదు, మనసులో ఉండాలి. అది ఆత్మ సౌందర్యం.
సూర్య, నిన్ను నేను నిజంగా ప్రేమించా.
Shut up! రంగు ఎత్తు చూసి మోసపడటం ప్రేమ కాదు. రెస్టారెంట్లోనూ ఇంపోర్టెడ్ కార్లోనూ తిరగటం ప్రేమ కాదు. మగాళ్ళని రెచ్చగొట్టే విధంగా బ్యూటీ పార్లర్ సోకులు చేసుకోవడం ప్రేమ కాదు. కన్న వాళ్ళకి, తోడబుట్టిన దానికి, ప్రేమించిన వాడికి, ఎవరికి ఎవరికి ప్రేమను పంచలేని నువ్వు మనిషివి కాదు, పశువువి. నిజమైన ప్రేమ పంచడంలో ఉంటుంది, పుచ్చుకోవడంలో కాదు. నువ్వు నిన్ను తప్ప ఇంకెవరిని ప్రేమించలేవు. నీకోసం తప్ప ఇంకెవరి కోసం నువ్వేమీ చేయలేవు. ప్రేమకు అర్థం ఊహ, కూతురికి అర్థం ఊహ, చెల్లెలికి అర్థం ఊహ, భార్యకు అర్థం ఊహ, నిజమైన అందానికి అర్థం ఊహ.
సార్ సార్ ఊహగా నిద్ర మాత్రం మీకు సాగుబతుకున్నారు సార్.